ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. నవాంశ చక్రం, స్త్రీ జాతకంలో నవాంశ చక్రం గురించి వివరణ. నవాంశలో స్త్రీ జాతకములో శని ఏ భావంలో ఉంటే ఏ ఫలితం అనే దాని మీద వివరణ కొంత. ఒకటో భావంలో నవాంశలో శని ఉంటే అత్తవారింట్లో వీరిని పెద్దగా లెక్క చెయ్యరు. నవాంశ 2లో శని ఉంటే, శని కుజ కలిసి ఉంటే, లేదా శని కుజ ఏ పాపగ్రహంతో శని ఉన్నా సూటిపోటి మాటలు పడతారు. మూడో భావంలో నవాంశలో శని ఉంటే కుదిరిన పెళ్లి ఆగిపోవటం, పెళ్లి తేదీ మార్పు చేయటం, తర్వాత శని రవి గనక కలిసి ఉంటే తండ్రితో ఇబ్బందులు, అలాగే శని ఏ గ్రహంతో ఉంటే ఆ గ్రహ బంధుత్వంతో ఇబ్బందులు, లేదా ఆ బంధువు మాటే వినాల్సి వచ్చే అవకాశం ఉండవచ్చు. నవాంశ 4లో శని ఉంటే సంసార సుఖం పాడు చేస్తాడు. డివోర్స్ దాకా వెళ్ళటం, లేదా వృత్తి వేరే ఊర్లో ఉండటం, భార్య వేరే ఊర్లో ఉండటం ఇట్లా చేస్తాడు. ఐదో భావం నవాంశలో ఐదో భావంలో శని ఉంటే చాదస్తం ఉంటుంది, కడిగిందే కడగటం, మడి ఆచారం ఎక్కువ, ఫ్యూచర్ బాగోదు అని, ఫ్యూచర్ బాగోదేమో అని బాధపడటం స్త్రీ జాతకంలో. నవాంశ 6లో శని ఉంటే పని ఎక్కువ ఉంటుంది, అత్తమామలకు అనారోగ్యం ఉంటుంది. నవాంశ 7లో శని ఉంటే కోడలి మాటే వేదం, వీరి మాటే వింటారు అందరూ. D1 చార్ట్లో మూడో భావం పాడైనా, మూడవ పతి నీచపడినా ఏదో కారణం చేత అనుకున్న పెళ్లి ఆగిపోతుంది. తర్వాత పెళ్లి డిలేకి కొన్ని సూచనలు. ఏడో భావంలో ఏ గ్రహం లేకుండా ఉంటేనే మంచిది. ఏడో భావంలో గురువు కానీ శని కానీ ఉంటే భార్య కంట్రోల్లో ఉంటాడు భర్త. ఏడో భావంలో శని ఉంటే ఆఫీసు పని, ఇంటి పని భర్తే చెయ్యాలి. ఏడో భావంలో రవి ఉంటే వీడు భార్యను సరిగ్గా చూడడు, ఇతర స్త్రీలను చూసి సొల్లు కారుస్తాడు లేదా అవమానాలు పడతాడు. ఏడో భావంలో బుధ ఉంటే చాలా డేంజర్. వీరు భార్యాభర్త చిన్న పిల్లల్లాగా బిహేవియర్ ఉంటుంది, లేదా ముద్దు ముద్దు పేర్లు పెట్టి పిలుచుకుంటూ ఉంటారు. లగ్నానికి బుధ సంబంధం వస్తే చిన్న పిల్లల్లాగా పోట్లాడుకుంటూ ఉంటారు. ఏడో భావం కర్కాటకం అయ్యి గ్రహాలు ఆశ్లేషపై ఉంటే భర్త ఎప్పుడు కొడుతూ ఉంటాడు, కానీ విడిపోరు.
నవాంశలో లగ్నాధిపతి 6, 8, 12 భావాల్లో ఉంటే పెళ్లి చేసుకోవాలని ఉండదు వాళ్ళకి. పెళ్లి చేసుకోను అంటుంటారు, లేదా ఇష్టం లేని పెళ్లి చేసుకుంటారు, లేదా పీటల మీద పెళ్లి ఆగిపోయి విరక్తి చెందుతారు. నవాంశలో లగ్నం జలతత్వం అయ్యి అందులో ఫైర్ గ్రహాలైన కుజ రవి ఉంటే, లేకపోతే కుజ రవి లేకపోతే వారు లావుగా ఉంటారు. నవాంశ లగ్నాధిపతి రాశి చక్రంలో 6, 8, 12 భావాల్లో ఉంటే సడన్గా అనారోగ్య సమస్యలు వస్తాయి. జాబ్ దగ్గర కూడా సమస్యలు వస్తాయి. శరీరంలో కొన్ని అవయవాల వృద్ధి ఉండకపోవచ్చు. నవాంశలో 1, 5, 9లో గనక రవి ఉంటే వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఎక్కువ, మ్యూజిక్ ఇష్టం. ఒకవేళ రవి వర్గోత్తమంలో ఉన్నా కూడా అది ఇదే ఫలితం. 1, 5, 9 భావాల్లో చంద్రుడు ఉంటే సాహిత్యం, ఇతిహాసం, గాత్రం, సింగర్ అయ్యే అవకాశం ఉంది. 1, 5, 9 భావాల్లో కుజుడు ఉంటే మంచి cooking master, martial arts, yoga, భక్తి అవన్నీ ఉంటాయి. 1, 5, 9లో శని ఉంటే స్టేజ్ ఫియర్ ఉంటుంది, పాత సంప్రదాయాలు పాటిస్తూ ఉంటారు. నవాంశలో ఎక్కువ గ్రహాలు సింహాలో ఉంటే వారికి స్టేజ్ ఫియర్ ఉండదు. నవాంశలో 1, 5, 9 భావాల్లో బుధుడు ఉంటే మంచి రైటింగ్ స్కిల్ ఉంటుంది. తను చేసే వర్క్ని ఇతరులకు పంచిపెట్టి అందరితో పని చేయించుకుంటూ ఉంటారు, మంచి మాటలు చెప్తుంటారు, మందులపై బాగా అవగాహన ఉంటుంది. అక్కడ బుధ చంద్ర కలిసి ఉంటే డాక్టర్ అయ్యే అవకాశం కూడా ఉన్నది. నవాంశలో 1, 5, 9 భావాల్లో గురువు ఉంటే వాళ్ళకి గ్రామర్ బాగా వస్తుంది, లోతుగా రీసెర్చ్ చేస్తారు, వాళ్ళు బాగా పని చేయగలరు. నవాంశ 1, 5, 9లో శుక్రుడు ఉంటే వాళ్ళు డ్యాన్స్ చేయగలరు, డ్యాన్స్ నేర్చుకుంటారు, సింగర్ కానీ లేదా ప్రభుత్వం జాబు కానీ ఉంటుంది. అక్కడ శుక్రుడు చంద్రుడితో యుతి ఉంటే విద్యారంగం సంబంధించే ఉంటుంది, బాగా తెలివితేటలు ఉంటాయి. నవాంశ 1, 5, 9లో రాహు ఉంటే వాళ్ళకి ఇమాజినేషన్ ఎక్కువ, రకరకాల ఆలోచనలతో ఉంటాడు, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాడు, మిషన్స్, యంత్రాలు, తంత్రాలు తెలుసుకుంటాడు, కనపడని దానిని వెతుకుతుంటారు. 1, 5, 9 నవాంశలో కేతువు ఉంటే ఇది ఇలాగే ఎందుకు చేయాలి అంటూ ఉంటారు. జాగ్రత్తగా చేసే పనులు, సున్నితమైన పనులు జాగ్రత్తగా చేస్తారు, భక్తి ఉంటుంది. అక్కడ కేతువు శనితో కలిస్తే లేదా శని శుక్ర కేతువు 1, 5, 9 భావాల్లో ఉన్నా కూడా అతను తపస్సు చేసే టైపుగా ఉంటాడు, లేదా బాబాలుగా ఉంటారు, లేదా దొంగ బాబాలుగా అయినా అవుతారు. నవాంశ 10లో ఉచ్చగ్రహం ఉన్నా, అది స్వక్షేత్రం అయినా, ఆ 10వ పతి ఉచ్చులో ఉన్నా వీరు ధనం బాగా గడిస్తారు. అలాగే గనక ఉంటే బాగా అప్పులు తీరుస్తారు. అక్కడ నీచబడ్డ గ్రహం ఉంటే వాళ్ళు భేదవారుగాను పేదవారుగాను ఉండే అవకాశం ఉన్నది. అది D1 చార్ట్లో కూడా చూడాలి. నవాంశలో కుజ శుక్ర యుతి కేంద్ర కోణాల్లో ఉండరాదు. అప్పుడు జీవుడు ఎటు వెళ్ళాలో ఏం చేయాలో తోచదు వాళ్ళకి. రవిగ్రహము శుక్ర నక్షత్రాల్లో ఉంటే వయస్సు 25, 26, 27 దగ్గర ఇబ్బందులు ఉంటాయి. రవి దశ శుక్రదశ ఎక్కువ ఇబ్బంది ఇస్తుంది. లగ్నాకి శుక్రుడు ఏ భావంలో ఉన్నాడో ఆ భావ సంబంధంగా ఇబ్బందులు ఉంటాయి. రవి రాహు నక్షత్రాల్లో ఉంటే వయస్సు 21, 22, మళ్ళీ 42, 47 దగ్గర ఇబ్బంది ఉంటుంది. రవి రాహు దశ కూడా ఇబ్బందులు ఇస్తుంది. రవి శని నక్షత్రాల్లో ఉంటే వయస్సు 36, 41 దగ్గర వీళ్ళు తండ్రి మాటే వినాలి. చంద్రుడు కేతు నక్షత్రాల్లో ఉంటే మంచిదే కానీ మొండితనం ఉంటుంది. మిగతా నక్షత్రాలు ఏ నక్షత్రాల మీద ఉన్నా మంచిదే. కుజుడు బుధ నక్షత్రాల్లో ఉంటే వయస్సు 27, 31, మళ్ళీ వయస్సు 35 దాటాలి, అప్పుడు బాగుంటుంది. కుజుడు శని నక్షత్రాల్లో ఉంటే కుజ దశ అంతర్దశల్లో జాగ్రత్తగా ఉండాలి. కుజుడు కేతు నక్షత్రాల్లో ఉంటే ఏదో ఒక సమస్యల్లో పడుతూ ఉంటారు. ఏది చేసినా వీళ్ళు పెద్దల సలహాలతో చేయాలి. అంటే కుజుడు మిగతా నక్షత్రాల మీద ఉంటే మంచి ఫలితాలే ఇస్తాడు అని అర్థం చేసుకోవాలి. కేతువు నక్షత్రాల్లో ఉంటే లేదా కేతువుతో ఉన్న ఏదో ఒక ఆలోచన సరిగా లేక ఏదో ఒక పిచ్చి పనులు చేసి ప్రమాదాల్లో పడుతూ ఉంటారు. బుధుడు చంద్ర నక్షత్రాలపై ఉంటే తెలివితేటలు బాగా ఇవ్వడు. బుధుడు కుజ నక్షత్రాల్లో ఉంటే ఆవేశం ఎక్కువ ఉంటుంది, పొరపాట్లు చేస్తారు, తలనొప్పి తెచ్చుకుంటారు, ఇబ్బందులు పడతారు. బుధుడు శని కుజ ఎలా కలిసినా సరే ఇతరులను ఉపయోగించుకొని పైకి వచ్చే స్వభావం కలిగి ఉంటారు. చంద్ర రాహు కలిసి ఉన్న, బుధ రాహు కలిసి ఉన్న అబద్ధాలు అతికినట్లు చెబుతారు.
గురువు రాహు నక్షత్రాల్లో ఉంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. దేనికైనా షార్ట్ కట్ ఉంటుందేమో అని చూస్తూ ఉంటారు. అదే తిప్పలు తెస్తుంది. వీళ్ళు న్యాయంగా లేకపోతే పెద్ద దెబ్బ తగులుతుంది. పర్సనల్ లైఫ్ బాగుంటుంది. గురువు బుధ నక్షత్రాలపై ఉంటే వాళ్ళు న్యాయంగా ఉండాలి, ఎక్కడా తప్పు చేయకూడదు. తప్పు చేస్తే చాలా ఇబ్బందులు పడతారు. శుక్రుడు సొంత నక్షత్రాల్లో ఉంటే లగ్నానికి 2, 7 భావాల్ని ఇబ్బంది పెడతాడు. శుక్రుడు రవి నక్షత్రాల్లో ఉంటే శుక్రుడు ఉన్న భావానికి ఇబ్బందులు, అంటే శుక్రుడు ఏ భావంలో ఉన్నాడో ఆ లగ్నానికి ఆ భావ సంబంధంగా ఇబ్బందులు వస్తాయి. శుక్రుడు బుధ నక్షత్రాల్లో ఉంటే వివాహ జీవితంలో సమస్యలు ఇస్తాడు. పార్ట్నర్షిప్ వ్యాపారం కలిసి రాదు. షేర్స్ జోలికి వెళ్ళరాదు. ఆస్తులు కొన్నా అమ్మినా జాగ్రత్తలు పాటించాలి డాక్యుమెంట్స్ దగ్గర. శుక్రుడు కేతువు నక్షత్రాల్లో ఉంటే శుక్ర దశ, శుక్ర అంతర్దశల్లో నమ్మి మోసపోతారు. వృద్ధిలో స్థిరత్వం ఉండదు. పర్సనల్ లైఫ్ ఇబ్బందులు పడతారు. కష్టానికి తగ్గ ఫలితం రాదు. షేర్స్ చెయ్యరాదు. స్త్రీ జాతకంలో అలా ఉంటే డబ్బు విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. శని కేతు నక్షత్రాల్లో ఉంటే చదువుతూ చదువుతూ సడన్గా ఆపేస్తారు. శని అశ్వినిపై ఉంటే 28, 31 ఆ వయస్సు దగ్గర ఆ ఇబ్బందులు పడతారు విద్య దగ్గర. శని మఖాపై ఉంటే వయస్సు 21, 22 వద్ద ఇబ్బందులు ఉంటాయి. హయ్యర్ విద్యకు ఇబ్బంది ఇస్తుంది. శని మూలాపై ఉంటే వయస్సు 15, 20 మధ్య విద్యకు సంబంధంగా ఇబ్బందులు పడతారు. హయ్యర్ విద్యకు కూడా వీళ్ళు ఇబ్బంది పడతారు. శని రవి నక్షత్రాల్లో ఉంటే బాగా కష్టపడాలి. వయస్సు 21, 22 దగ్గర బాగా జాగ్రత్తగా ఉండాలి. అజాగ్రత్తగా ఉంటే జీవితంలో బాగా ఇబ్బందులు వస్తాయి. అనారోగ్యం లేదా చదువు దగ్గర నిర్లక్ష్యం చేయరాదు. లేదా కొన్ని సబ్జెక్టులు పెండింగ్ ఉంటాయి, కొన్ని పాస్ అవుతారు. బాగా శ్రద్ధగా చదివితే కానీ ప్రభుత్వం జాబ్ రాదు. శని చంద్ర నక్షత్రాల్లో ఉంటే వయస్సు 23, 24 దగ్గర బాగా ఇబ్బందులు ఇస్తాడు. శని దశ బాగుంటుంది కానీ ప్రతిమా దశలో అంతగా బాగోవు. వయస్సు 36, 41 దగ్గర బాగా కష్టపడి పైకి వస్తారు. శని కుజ నక్షత్రాల్లో ఉంటే అనారోగ్యం ఇస్తాడు, ధన నష్టం ఇస్తాడు. అప్పుడు శని భూతత్వ రాశిలో ఉంటే కష్టపడి పైకి వస్తారు. శని వాయుతత్వ రాశిలో ఉంటే వైరాగ్యం ఉంటుంది, పట్టుదల ఉంటుంది.
ప్రమాదాలు కూడా ఉంటాయి. శని వాయుతత్వ రాశిలో కనుక ఉంటే వీళ్ళు జాయింట్గా ఆస్తులు కొనకూడదు. వయస్సు 27-31 వద్ద జాగ్రత్తలు బాగా పాటించాలి. లైఫ్ టర్నింగ్ అప్పుడే ఉంటుంది. లైఫ్ టర్నింగ్ బాగా ఉన్నా పడిపోయినా కూడా అప్పుడు అదే సమయం. శని సొంత నక్షత్రాల్లో ఉంటే ఆర్థిక ఇబ్బందులు ఇస్తాడు. కష్టపడినా ఫలితం తక్కువ ఇస్తాడు. మూర్ఘత్వం ఎక్కువ ఉంటుంది. ఏజ్ 36 వరకు కాలం అనుకూలించదు, తర్వాత బాగుంటుంది. శని బుధ నక్షత్రాల్లో ఉంటే మిగతా అన్నీ బాగుంటాయి, కానీ వైవాహికంలో సమస్యలు ఇస్తాడు. శుభం.